హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మరో కొత్త స్టాక్ మొన్న తీసుకొచ్చాను, అయిపోయినాయి, మళ్ళీ అడిగారని తెప్పించాను. ఇది చీర అనమాట. ఇది బ్లౌజు ఫుల్ వర్క్ వచ్చింది, హ్యాండ్ వర్క్. ఇదిగోండి చూడండి చీర ఇదనమాట. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మీకు ఏ చీర నచ్చితే ఆ చీర స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్లో పెట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, మీకు ఏ చీర నచ్చినా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తా, ఫ్రీ షిప్పింగ్. దీని కాస్ట్ వచ్చేసి 650 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. చూడండి, ఇప్పుడే ఇప్పుడే తీసుకొచ్చాను అనమాట, కొత్త స్టాక్ ఇది. మీకు ఏ చీర నచ్చితే ఆ చీర స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇదిగోండి ఫోటో వచ్చేసి ఇట్లా ఉంటుంది అనమాట. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది బ్లౌజు. ఇదిగోండి బ్లౌజ్ ఫుల్ వర్క్ అనమాట, హ్యాండ్స్కి ఫుల్గా. చూసారా, దీనికి చెమ్కీ వర్క్ ఎట్లా వచ్చిందో. బ్లౌజ్ మొత్తం జార్జెట్ క్లాత్, చాలా అంటే చాలా బాగుంది. చూడండి బ్లౌజు ఫుల్ వర్క్ వచ్చింది. బయట ఎంబ్రాయిడింగ్కి ఇస్తే 600 అండి వర్క్ చేసినందుకు ఒక బ్లౌజ్ వచ్చేసి. ఇప్పుడు మనకు చీర బ్లౌజ్ వచ్చేస్తుంది 650కి, ఫ్రీ షిప్టింగ్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఇప్పుడు ఈ చీర. చూడండి, ఇది మొత్తం లైన్స్ అనమాట. మొత్తం చీర మొత్తం ఉంది, బాగా షైనింగ్. ఎండలోకి వెళ్తే ఇది బాగా షైనింగ్ కనపడిద్ది. చాలా అంటే చాలా బాగుంది చూడండి. అందరూ ఇప్పుడు ఇవే ఇష్టపడుతున్నారనమాట. తేలిగ్గా ఉంటుంది కట్టుకోవడానికి, ఎక్కడికన్నా వెళ్ళాలన్నా త్వరగా అయిపోతుంది కట్టుకోవడం. చూడండి, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట బ్లౌజ్ వర్క్. చాలా అంటే చాలా బాగుంది. 650 ఫ్రీ షిప్టింగ్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాను. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. జార్జెట్ క్లాత్ చాలా బాగుంది చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. చూడండి, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలరు స్క్రీన్ షాట్ తీయండి. బ్లౌజ్ చూడండి, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్. ఇది పింకు, ఇది ఆరెంజ్, ఇది బచ్చల పండు రంగు అంటారు కదా అది.
Lavender, navy blue, navy blue, lavender. ఇదిగోండి బ్లూ, రామా గ్రీన్, గాజువన్న కలర్ అని కూడా అంటారు కదా, అదనమాట గాజువన్న కలర్. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, త్వరగా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫ్రీ షిప్టింగ్ 650, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాను. ఫొటోస్.